ఏదైతే వైసీపీ చెప్పుకుంటున్న రోడ్లు కానీ అలాగే మన పార్కులు కానీ డెవలప్మెంట్ చేశారు, అవన్నీ కూడా వాళ్ళ డబ్బులు కాదండి. స్మార్ట్ సిటీ ఫండ్స్ వచ్చిన దాంతో వాళ్ళు ఈ బస్ స్టాప్లు కట్టడం కానీ, ఈ రోడ్ల పైన లేరేసి పెయింట్లు వేయటం కానీ, అలాగే పార్కులు కట్టి ఇవన్నీ కూడా మీరు కనుక్కుంటే ఆర్టీఏ అప్లై చేస్తే తెలుస్తుంది. జీవీఎంసీలు కానీ దేనికన్నా స్మార్ట్ సిటీ ఫండ్స్ ద్వారా చేశారు తప్ప రాష్ట్ర ప్రభుత్వ ఫండ్స్ తోటి ఒక రూపాయితో కూడా చేయలేదు. ఇవన్నీ కూడా వాళ్ళ సొంత ఖజానాలకు మార్చుకున్నారు తప్ప డెవలప్మెంట్ అంతా కూడా ఇవాళ ఏదైతే ఆంధ్రప్రదేశ్ జరిగిన డెవలప్మెంట్ మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తోటి జరిగింది. కూటమే కదా, కూటమి అంటే బీజేపీ అంతా కలిసిందే కాబట్టి ఇంకా సొంత రాష్ట్రం కింద లెక్క. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఎన్డీఏ ప్రభుత్వం ఏదో స్టేట్ కూడా అదే వస్తుంది కాబట్టి సో 100% ఇప్పుడైతే ఏదైతే నిధులు ఇచ్చారో అదే నిధులు మనకు వస్తాయి. ఆయన డెవలప్ చేయలేదు, చంద్రబాబు నాయుడు డెవలప్ చేసి చూపిస్తారు అంతే. రైల్వే జోను ఎప్పుడూ 5 సంవత్సరాల క్రితం ఇచ్చేశారు. ఆల్రెడీ శంకుస్థాపన చేద్దామని చెప్పి సైట్ అడిగితే స్టేట్ గవర్నమెంట్ సైట్ అట్లా ఇచ్చిన సైట్ కూడా మురసర్లో దగ్గర ఉన్న లోతట్టు ప్రాంతం ఏదవుతుందో క్యాచ్మెంట్ ఏరియా అంటారు, ఆ ప్రాపర్టీ ఇచ్చారు. అది అనువు కాదని రైల్వే లెటర్లు పెట్టడం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఇస్తే పేరు బీజేపీకి వస్తుంది అనుకుని వీళ్ళు ఇవ్వటం మానేస్తున్నారు. దానివల్ల లేట్ తప్ప రైల్వే జోన్ అయితే అనౌన్స్మెంట్ అయిపోయింది. ఆల్రెడీ ప్రోగ్రెస్ ఫైల్స్ అన్నీ ప్రోగ్రెస్ నడుస్తున్నాయి, బిల్డింగ్ అయితే కట్టలేదు అంతే. స్లమ్ ఏరియా పెట్టి రాష్ట్రం దేశంలోనే అత్యధికంగా 1,90,000 ఇల్లు ఇచ్చిన ఘనత ఆ రోజు మన ఆంధ్రపుత్రుడైన వెంకయ్యనాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్కి ఏ రాష్ట్రానికి ఏమైనా ఇల్లు ఇచ్చారు. అది చంద్రబాబు నాయుడు గారు సగం కట్టారు. సరిగా అలాట్మెంట్ చేసే టైంకి గవర్నమెంట్ మారింది. ఈ గవర్నమెంట్లో ఆ ఇల్లు వాళ్ళకి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు. పేరు మార్చి జగనన్న కాలనీలను పెట్టుకుని ఈయన సొంతంగా ఇల్లు కడుతున్నామని డబ్బులు ఇస్తున్నామని చెప్పారు తప్ప ఏది కూడా ఎవరికి ఇవాళ వరకు అలాట్ అవ్వాల. ఆ రోజు అయితే చంద్రబాబు నాయుడు గారు ఉన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలాట్ చేశారు, అదే అలాట్మెంట్, తర్వాత అలాట్మెంట్ లేవు. ఇవన్నీ మాటలే, చేతలు ఎక్కడ లేదు. మళ్ళీ కూడా రేపు రానున్న దాంట్లో ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఇచ్చడం జరుగుతుంది. బీజేపీ ప్రభుత్వం ఒక మెయిన్ ఏంటంటే బీజేపీ అనే పార్టీ చిట్ట చివర ఉన్న వ్యక్తికి కూడా అన్ని ఫలాలు అందాలనే కాన్సెప్ట్లోనే పనిచేస్తున్నాం. సో అంత్యోదయ అంటారు, చిట్ట చివరి వ్యక్తికి కూడా ఇవన్నీ ఫలాలన్నీ పొందాలి, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఆనందంగా బతకాలనే ఉద్దేశంతో అన్ని రకాల సంక్షేమ పథకాలు, అలాగే వాళ్ళు ఎలా సంపాదించుకోవాలి స్టార్టప్ కంపెనీలు కానీ, అలాగే వీధి వ్యాపారులకి ముద్రా యోజన ద్వారా డబ్బులు ఇవ్వటం కానీ, అలాగే రీసెంట్గా ఇచ్చారు ఆరోగ్యశ్రీ ఎలాగో ఇక్కడ ఇవ్వట్లేదు మనకి, కానీ సెంట్రల్లో ఆరోగ్యశ్రీ పథకంలాగా ఒక స్కీమ్ పెట్టడం జరిగింది. ప్రతి మనిషికి ఒక 5 లక్షల రూపాయలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కానీ, ఇన్సూరెన్స్ వేయటం కానీ, అదే మీన్స్ వైద్యం చేయించుకోవటానికి 5 లక్షల రూపాయల వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి ఇన్సూరెన్స్ చేస్తుంది. ఇవన్నీ కూడా మనం నోట్ చేయించుకుంటే, అలాగే భవన నిర్మాణ కార్మికులకి 2 లక్షల రూపాయలు, ఇలాగే చాలామందికి ఇన్సూరెన్స్ పాలసీస్ చేసి వాళ్ళందరూ మెరుగైన వైద్యం కల్పించాలని కోరుకుంటున్నారు. అలాగే జనరిక్ మెడిసిన్ షాప్స్ పెట్టించడం కానీ, ప్రజలకు తక్కువ రేట్లకు మందులు దొరకటం కానీ, ఇలా చాలా పథకాలు పెడుతుంది. అలాగే ఫ్రీ రేషన్ ఇంకో 5 years free ration announce చేసింది సెంట్రల్ గవర్నమెంట్. ఫ్రీ రేషన్ అంతా కూడా స్టేట్ గవర్నమెంట్ ఇవ్వట్లా, ఎంత కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఈ మధ్య ప్రజలకు కూడా ఆ విషయం తెలిసింది. సో అందుకని ప్రజలకి చేయవలసిందంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ జరుగుతుంది తప్ప స్టేట్ గవర్నమెంట్ ఏమీ జరగట్లేదు. సో నేను ఆల్రెడీ అరకు పార్లమెంట్ ఇన్ఛార్జి, అరకు పార్లమెంట్లో ఎంపీగా నెగ్గిన తర్వాత ఆవిడ ద్వారా పార్టీ బలోపేతం చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ అందరికీ సేవ చేయాలని ఉద్దేశంలో మేము ఉన్నాం.